ఓం శాంతి. ఈరోజు అవ్యక్త Bapdada murali date fifteen nine nineteen sixty nine. Bapdada చెప్తున్నారు, స్మృతి ఆధారంగా స్మృతి చిహ్నం. ధ్వనికి అతీతంగా వెళ్ళాలా లేక బాబాని కూడా ధ్వనిలోకి తీసుకురావాలా? మీరందరూ మాటలకి అతీతంగా వెళ్తున్నారు మరియు Bapdada ని మరలా మాటల్లోకి తీసుకువస్తున్నారు. మాటల్లోకి వస్తూ కూడా అతీంద్రియ సుఖంలో ఉండగలుగుతున్నప్పుడు ఇక మరలా మాటలకి అతీతంగా వెళ్ళే ప్రయత్నం ఎందుకు? ఒకవేళ మాటలకి అతీతంగా నిరాకారి రూపంలో స్థితులై మరలా సాకారంలో వస్తే ఇతరులకి కూడా ఆ స్థితిలోకి తీసుకురాగలరు. ఒక్క సెకండ్లో నిరాకారి, ఒక్క సెకండ్లో సాకారి. ఈ వ్యాయామం నేర్చుకోవాలి. ఇప్పుడిప్పుడే నిరాకారి, ఇప్పుడిప్పుడే సాకారిగా అవ్వాలి. ఇటువంటి స్థితి ఉన్నప్పుడే సాకార రూపంలో ప్రతి ఒక్కరికి నిరాకార రూపం యొక్క సాక్షాత్కారం మీ ద్వారా అవుతుంది. మిమ్మల్ని మీరు సాక్షాత్కారం చేసుకున్నారా? బ్రాహ్మణ రూపంలో అయితే ఉన్నారు. మీ సాక్షాత్కారం చేసుకున్నారా? అయితే మీ నంబర్ సాక్షాత్కారం అయ్యిందా? మీ యొక్క మరో రూపం ఏదైనా సాక్షాత్కారం చేసుకున్నారా? మీ అసలైన రూపాన్ని మర్చిపోయారా? వర్తమాన సమయంలో మీరు ఏ రూపం ద్వారా యుక్తియుక్త సర్వీస్ చేయగలరు? జగన్మాత రూపంలో. ఈరోజు విశేషంగా మాతల కార్యక్రమమే కదా. మాత రూపంలోనే ఉండాలి, కానీ జగన్మాత అవ్వాలి. మాత కాకుండా పాలన చేయలేరు. ఈరోజు మాతలను ఎందువలన పిలిచారు? వారసత్వానికి అధికారి అయిపోయారా లేక అవ్వాలా? వారసులుగా అయిపోయారా లేక అవ్వటానికి వచ్చారా? వారసులైతే వారసత్వం లభిస్తుంది, లేక వారసులుగా అయ్యారు కానీ వారసత్వం లభించలేదా? వారసత్వానికి అధికారిగా అయిపోయారు. అయితే ఇప్పుడు ఏ కార్యం కోసం వచ్చారు? Bapdada విశేషంగా ఏదో కార్యం కొరకు పిలిచారు. చదువు అయితే మీ సేవా కేంద్రాల్లో కూడా చదువుకుంటారు, కోర్స్ కూడా పూర్తి చేసుకున్నారు. ముఖ్య జ్ఞానం యొక్క చదువు అయితే చదువుకున్నారు. కానీ ఇక ఏమి మిగిలి ఉంది?
మాతలకి ఒక అభ్యాసం ఉంటుంది. ఆ అభ్యాసాన్ని పక్కా చేయించటానికి పిలిచాను. ఆ అభ్యాసం కుమారీల్లో ఉండదు, మాతల్లోనే ఉంటుంది. ఆ అభ్యాసం ఏమిటి? పతివ్రతగా అయ్యే అభ్యాసం. పతివ్రతగా అవ్వటం అంటే పూర్తిగా బలి అవ్వటం. పతివ్రతల ముఖ్య గుణం ఏమిటి? సంలగ్నత జోడించి కూర్చుంటుంది. సంలగ్నత తర్వాత సంలగ్నత యొక్క ప్రత్యక్ష రూపం చూపించాలి. పతివ్రతగా అవ్వటానికి త్యాగం కూడా కావాలి. నష్టోమోహులుగా కూడా అవ్వాలి. సత్యమైన స్నేహి అయినప్పుడే నష్టోమోహులుగా కాగలరు. సత్యమైన స్నేహిలే పతివ్రతగా కాగలరు. అగ్నిలో కాలుతారు. కాలిన తర్వాతే పతివ్రతగా అవుతారు. మీరు ఏ అగ్నిలో కాలాలి? అగ్నిలో కాలిన తర్వాత పరివర్తన అవుతారు. ఏ వస్తువునైనా అగ్నిలో వేసిన తర్వాత దాని రంగు, రూపం అన్నీ మారిపోతాయి. ఏవైతే అసురి గుణాలు, లోక మర్యాదలు, కర్మబంధన యొక్క త్రాళ్ళు, మమత యొక్క దారం ఏవైతే బంధించుకున్నారో వాటన్నిటినీ కాల్చేయాలి. బాబా స్నేహం అనే అగ్నిలో ఆహుతి అయిపోతే ఇవన్నీ వదిలిపోతాయి. పతివ్రతగా అవ్వటానికి సంలగ్నత జోడించారు. కానీ స్నేహి అయినప్పుడే ఆ స్నేహం యొక్క సంలగ్నత అనే అగ్నిలో వాటన్నిటినీ కాల్చాలి. అంటే పరివర్తన తీసుకురావాలి. మీ రంగు, రూపం అన్నీ మారాలి. ఈ సంలగ్నత అగ్నిలో పడి పరివర్తన అవ్వటానికి తయారుగా ఉన్నారా? కాలిపోయిన వస్తువు సమాప్తి అయిపోతుంది, కనిపించదు. ఇలా మీలో పరివర్తన తీసుకొచ్చే ధైర్యం ఉందా? మీ అందరి స్మృతి చిహ్నం ఇప్పటి వరకు కూడా స్థిరంగా ఉంది. మీ స్మృతి చిహ్నం దేని ఆధారంగా ఉంటుంది? ఎంతెంత స్మృతి ఉంటుందో అంతా మీ అందరి స్మృతి చిహ్నం తయారై ఉంది. ఇప్పటి వరకు కూడా స్థిరంగా ఉంది. కనుక మీ స్మృతి ఆధారంగా అందరి స్మృతి చిహ్నం తయారై ఉంది. ఒకవేళ స్మృతి తక్కువగా ఉంటే స్మృతి చిహ్నం కూడా అలాగే ఉంటుంది. ఒకవేళ స్మృతి చిహ్నం స్థిరంగా ఉంచుకోవాలి అంటే మొదట స్మృతిని స్థిరంగా ఉంచుకోండి. దాని ఆధారంగా స్మృతి చిహ్నం తయారవుతుంది.
ప్రతి ఒక్కరి విశేష గుణంపై ప్రతి ఒక్కరి ధ్యాస వెళ్ళాలి. ఒక్కొక్కరిలో ఉన్న విశేష గుణం మీలో ధారణ చేస్తే ఎలా అయిపోతారు? సర్వగుణ సంపన్నంగా అయిపోతారు. ఎలా అయితే ఆత్మరూపాన్ని చూస్తున్నారో అలాగే కర్మలోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి విశేష గుణం చూడండి. అప్పుడు మిగిలిన విషయాలు మర్చిపోతారు. గుణాలనే మీలో నింపుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు మాతలకి చంద్రుని తిలకం పెడుతున్నాను. చంద్రుని గుణాలు మీలో ధారణ చేయాలి. కానీ చంద్రునికి సూర్యునితో లోతైన సంబంధం ఉంటుంది. కనుక చంద్రునితో సంబంధం మరియు సమాన గుణాలను ధారణ చేయాలి. మరియు చంద్రుని కర్తవ్యమేమిటి? శీతలతతో పాటు వెలుగుని కూడా ఇస్తాడు. అచ్చా, బాబా వీడ్కోలు తెలిపారు. ఓం శాంతి.